దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా వందనాలు. మరో వీడియోతో మీ ముందుకు వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు మీ ముందుకు రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, నేను ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చూశాను అనమాట. ఆ వీడియో ఏంటంటే ఒకసారి మీరు కూడా చూడండి.
నైవేద్యం ఎలా అయిందంటే, ఇంత చక్కగా పూజ అయిన తర్వాత మనకి పనికొచ్చే పదార్థాలు ఏవైతే ఉన్నాయో దేవుడు ఎదురుగుండా పెడితే అది ఆయన కళ్ళతో చూస్తే చాలా మహాప్రసాదం అయిపోతుందట. ఆయన అనుగ్రహం అంతా అందులో ఉంటుందట. అలాంటి మహాప్రసాదం తిన్నంటారు ఈ మధ్యన కొంతమంది. మేము ప్రసాదం తినాం. ఏ అంటే మేము దేవుని నమ్ముకున్నావా? దేవుని నమ్ముకున్నావా? దేవుని నమ్ముకున్నావా? ఆ ప్రసాదం తిన్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఉంటారండి. ఆవిడ సాక్షికం పైగా అక్కడికి వెళ్ళి మేము దేవుని నమ్ముకున్నాం ప్రసాదం తినమని చెప్పి సాక్షికం అక్కడికి వెళ్ళి ఏ సాక్షికం అనుకుంటున్నారు? ఏమీ లేదు, ఏమీ లేదండి. మొన్న మధ్యనండి నేను పిఠాపురంలో బస్ స్టాండ్ లో నిల్చున్నానండి. చేతికి దురదొస్తుందండి, గోక్కుంటున్నారండి. గోక్కుంటుంటేనండి అయ్యగారు వచ్చారండి. ఏమ్మా అలా గోక్కుంటాం అని అడిగారండి. అడిగితే ఏమి లేదండి, ఇక్కడ దురదొస్తుందండి, డాక్టర్ గారు చూసినా తగ్గలేదండి అని చెప్పి అన్నానండి. అంటే అయ్య బాబు నువ్వు గోక్కోకమ్మా, ఆదివారం నా దగ్గరికి రా, అక్కడ కొబ్బరి రావడం తగ్గిపోతున్నారండి. వెళ్ళారండి, కొబ్బరి రాశారండి, తగ్గిపోయిందండి. అదండి దేవుడు మహిమ అని చెప్పి దిక్కుమాల సాక్షి. అదే సాక్షికం. నీకు దూరం వచ్చి నువ్వు గోక్కోలేక మీ ఆయన గోకమని ఆడు గోకడానికి సిగ్గు ఏదో మాట చెప్పడానికి. ఆడు కొబ్బరి నూనె రాసేటే వీడి దొర తగ్గిపోయిందిట. నిజంగా ఆడు రోజు కొబ్బరి నూనె తగ్గిపోతే డాక్టర్లు ఎందుకు, ఎంబీబీఎస్ చదువులేదు. నిజంగా ఆ రోజు కొబ్బరి నూనె తగ్గిపోయింది అనుకున్నావు. ఆడికి ఆ కొబ్బరి నూనె ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? మా అయ్యప్పలందరూ దీక్ష చేసి ఇరుముడి కట్టుకుని కొబ్బరికాయలు కొట్టి ఆ చెప్పులు ఎండబెడితే వచ్చారు కొబ్బరి నూనె అది. మేమందరం ఎక్కడ బాబు గుడి కట్టి కొబ్బరికాయలు కొడితే ఆ కొబ్బరికాయలు ఎండబెట్టి ఆడితే ఎక్కడ బాబు ప్రసాదంగా వచ్చిన కొబ్బరి నూనె అది. విజయవాడ దుర్గమ్మకి, అప్పల శివాజీ అప్పలకి, మా శివుడికి, వీళ్ళందరికీ కొబ్బరికాయలు పెడితే మా దేవుళ్ళు కొట్టిన కొబ్బరికాయలు ఎండబెడితే ఆ చెప్పలు ఎండబెడితే వచ్చిన కొబ్బరి నూనె మా కొబ్బరి నూనె రాశారు పిచ్చిదానా. అదే సాక్ష్యం. అలాంటి సాక్ష్యాలు అలాంటి మాత్రం ఎక్కడ లేవండి. దేవుడి దగ్గరికి వెళ్ళి చక్కగా ఆనందంతో ఆనంద బాష్పాలతో ప్రార్థించాలి ఆనందంగా. అంతేగాని నెత్తి మూసుకొని ఏడుతూ ప్రార్థన, కన్నీటి ప్రార్థన, దిక్కుమాల ప్రార్థన, కన్నీరు కన్నీరు ఎక్కడ ఏడుస్తారు దేవుడి దగ్గర. దేవుడి దగ్గర ఆనందంగా ఉండాలి. మనం ఆనందంగా ఉంటే ఇంకా ఆనందంగా ఉంటే ఆశీర్వదిస్తారు. ఆయన దగ్గర వెళ్ళి ఏడితే సుఖం ఉంది. అలాంటి ఏడుపు కొట్టు వాళ్ళు ఎవరో ఇక్కడ లేవు, ఇక్కడ ఉండరు. మనం అందరం కూడా ఎందుకు చక్కగా నైవేద్యం చూపించే సమయం. ఆ ప్రసాదం అందరూ తినాలి. అందరూ ఎవరు కూడా ప్రసాదం కూడా వెళ్ళకూడదు.
చూశారు కదా వీడియో. పూజారి గారి మీద నాకు ఎటువంటి కోపం లేదు, ఆయన మీద నాకు ఎలాంటి పగ లేదు. అసలు ఆయన ఎవరో కూడా నాకు ఇప్పటివరకు తెలియదు. ఫస్ట్ టైం ఆయన్ని ఈ సోషల్ మీడియాలో చూడడం. ఈయన చెప్తున్న ప్రతిదాన్ని వన్ బై వన్ చెప్పుకుంటూ వెళ్దాం. నేను ముఖ్యంగా 3 విషయాల గురించి మాట్లాడాలనుకుంటున్నా. మొదటిగా ప్రసాదం. మేము తినం సార్ ప్రసాదం మీది. ఎందుకు తినాలి మేము అసలు మీ ప్రసాదం చెప్పండి? మేము తినం మీ ప్రసాదం. ఏ ఫోర్స్ చేసి తినిపిస్తారు మాతో? మేము తినం. ఎందుకు తినాలి? రాజ్యాంగంలో ఏమన్నా రాశారా ప్రసాదం తినాలి అని? మేము తినమని చెప్పాం కదా. సరే మీ మాటకే వద్దాం. అంటే మా దేవుడు దేవుడు కాదా మీ? సరే మీ మాటకే వద్దాం సార్. అయ్యప్పలు మాలలు వేసుకుంటున్నారు కదా, మా ఇంట్లో బీఫ్ బిర్యానీ వండుకొని తీసుకొచ్చి వాళ్ళని తినండి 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 అంట. తింటారా చెప్పండి, మీరే చెప్పండి. అంటే ప్రసాదం ప్రసాదం మీరు మాట్లాడుతున్నారు కదా, మా ఇంట్లో చక్కగా మా దేవుణ్ణి తలుచుకుంటా మంచి గొడ్డు మాంసంతో మంచి బిర్యానీ చేసుకుంటా, రోడ్డు వెంబడి వెళ్ళే స్వాముని పిలుస్తాను, తినండి అంటే తింటారా?
అదే అంటున్నా. వాళ్ళు ఏ విధంగా మీకు ఏ విధంగా అయితే కొన్ని ఆచారాలు, సంప్రదాయాలు ఏదైతే మీరు పాటిస్తున్నారో, మాకు మా దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. విగ్రహాన్ని అర్పించింది ఏది తినకూడదు అని. మీకు మీది న్యాయం అని అనిపించినప్పుడు మాదెందుకు అనిపించదు? మేము మనుషులం కాదా? మేము ఆచరించేది విశ్వాసం కాదా? మా విశ్వాసాన్ని మేము పాటిస్తున్నప్పుడు మీకొచ్చిన బాధేంటి సార్? అది చెప్పండి. అంటే పూజారి గారు, మీరెవరో కూడా మాకు తెలీదు. కానీ మీరు సోషల్ మీడియాలో ఇంత హైప్ అవుతున్నారు కాబట్టి మేము మాట్లాడాల్సొస్తుంది. మీరెవరో కూడా మాకు తెలీదు. మేము ప్రసాదం తినము. బరాబర్. నెక్స్ట్ నూనెలన్నారు. నూనెలకి మేము వ్యతిరేకమే. మీరే కాదు మేము కూడా ఎండగడుతూనే ఉన్నాం. ఈ నూనెలు అమ్ముకునే వాళ్ళని గురించి ఆళ్ళు దొంగ పాస్టర్‌లు, దొంగ విశ్వాసులు అని చెప్పేసి మేము మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం. ఈ నూనెలు అమ్ముకునే బ్యాచ్ గురించి. రెండో విషయంగా మీరేమన్నారు? ఏడుపుగొట్టు ప్రార్థనలు. అసల మీ గ్రంథాల్లో మరి పాపం గురించి ఏ విధంగా చెప్పబడిందో మాకైతే తెలీదు గానీ, మా గ్రంథంలో క్లారిటీగా చెప్పారు. పాపానికి వచ్చు జీతం మరణం. అది ఈ లోకంలో బతికి చచ్చిపోయే మరణం కాదు సార్. అది దేవుడి నుంచి శాశ్వతంగా దూరం చేసే మరణం. ఈ లోకంలో ఉన్న పాపాలన్నీ ఒప్పుకునేటప్పుడు మీరెప్పుడైనా ఒప్పుకున్నారో లేదో మాకు తెలీదు గానీ, మేము చేసిన అంటే మేము క్రీస్తుని అంగీకరించక ముందు ఏవైతే పాపాలు చేశామో, ఆ పాపాలు మొత్తం ఆయన పాదాల దగ్గర చెప్పుకుంటున్నప్పుడు కావాలని ఏడవరు సార్. కావాలని ఏడవరు. వచ్చేస్తాయి ఆటోమేటిక్‌గా. అహా! అంటే మీకిలాంటివి తెలీదు కదండీ. మీరు చేసిన పాపాలను ఒప్పుకోవడం తెలీదు కదా! ఏదో కొంచెం నీళ్ళలో మునిగితే, గంగలో మునిగితే మీ పాపాలన్నీ కరిగిపోతాయి కదా! మాకలా కాదు సార్. మేము పశ్చాత్తాప పడతాం. మేము చేసిన పాపాలకి మేము పశ్చాత్తాప పడతాం. మేము ఏదైతే పాపాలు ఇప్పటివరకు చేసుకుంటూ వచ్చామో, ఎవరినైతే మోసాలు చేశామో, ఏదైనా ఏ చిన్న పాపం దగ్గర నుంచి పెద్ద ఏ పాపం చేసినా సరే మేము దేవుడి దగ్గర ఒప్పుకుంటాం. అలా ఒప్పుకున్నాం కాబట్టి, చేసిన పాపాలకి హృదయంలోంచి వచ్చే పశ్చాత్తాపం వల్ల ఆ కన్నీరొస్తది. కానీ ఒక్కసారి ఆ అనుభూతి అంటే ఆ పాపాలు ఒప్పుకున్న తర్వాత మేము ఉన్నంత పీస్‌ఫుల్‌గా ప్రపంచంలో ఎవరు ఉండరు సార్. ఏడుస్తూ మేము ఏడుస్తాం సార్. అది మా పర్సనల్ మా మా విశ్వాసం అది మీకేంటి? ఎదుటివారి విశ్వాసాన్ని కించపరిచేలా మాట్లాడితే మీ విశ్వాసం గట్టిపడిద్దనుకుంటే మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. మీరు కొంచెం పెద్దవారు, అన్నీ తెలిసిన వారు అని అనుకుంటున్నాను. ఇంకా మూడవది, మీరేదైతే ఈ కొబ్బరి చిప్పల గురించి మాట్లాడారో, మాకు దాని గురించి ఒక ఆజ్ఞ ఉంది సార్. అదేంటంటే కటిక వాని అంగట్లో దొరుకుదేదో విచారింప కొనుక్కోవచ్చు మేము. అర్థమైందా? మీరేమి దేవాలయాల నుంచి ఊరికనే ఇవ్వట్లేదు వాళ్ళకి, అమ్ముకునే వాళ్ళకి. మీరు డబ్బులు తీసుకున్నారు కదా దేవాలయాల్లోకి. ఆ కొబ్బరి చిప్పలేమి ఊరికనే ఇచ్చేసి కొబ్బరి నూనె తీసుకోవట్లా. మీరు అమ్ముకుంటున్నారు. ఆ తీసుకున్నవాడు మళ్ళీ దాన్ని ప్రాసెస్ చేసి కొబ్బరి నూనె తీస్తున్నాడు. మీరన్నట్లే. అది మీరేమి ఫ్రీగా ఇచ్చి మేమేం ఫ్రీగా తీసుకోవట్లే. మేము డబ్బులిచ్చి కొనుక్కుంటున్నాం దాన్ని. అర్థమైందా? ఇంకా మీరు మాట్లాడిన అంటే ఈ ఒక విశ్వాసాన్ని కించపరిస్తే, లేదంటే ఒక విశ్వాసాన్ని తగ్గించి మాట్లాడితే, మీ విశ్వాసం పైకెదుగుతుంది అనుకోవడం మీ మూర్ఖత్వం. చెప్పేస్తున్నాను కదా! అది మీ ఖచ్చితమైన మూర్ఖత్వం. ఎదుటివారి విశ్వాసాన్ని గౌరవించడం నేర్చుకోవాలి. మీకెవరైనా సరే క్రైస్తవ్యంలో మీ మీద తప్పుగా మాట్లాడుంటే వారితో డైరెక్ట్‌గా మాట్లాడండి. కానీ క్రైస్తవ్యం మొత్తాన్ని ఆ విధంగా మాట్లాడుతా అంటే ఒప్పుకునే వాళ్ళు ఎవరు లేరిక్కడ. మేము భారతదేశంలో బతుకుతున్నాం. ఈ దేశం అన్ని మత లౌకిక దేశం ఇది. మీరు రాజ్యాంగం మరి చదివారో లేదో మాకు తెలీదు మరి. మేమైతే చదువుకున్నాం. నాలుగు ముక్కలైతే చదువుకొని ముందుకొచ్చాం మేము ముందుకి. ఇలాంటి సంఘటనలన్నీ చూసినప్పుడు మేము బతుకుతున్నాం గదా! మా విశ్వాసంలో మేము ఉంటున్నాం. దాంతో మీకొచ్చిన బాధేంటి అసల? అంటే ఎక్కువగా మనుషులందరూ క్రైస్తవ్యం వైపు తిరుగుతున్నారని మీకు బాధగా ఉందా? మేబీ మీ మాటలో చూస్తే నాకదే అనిపిస్తుంది. అంటే ఎక్కువగా క్రైస్తవ్యం వైపు తిరిగి దేవుణ్ణి తెలుసుకుంటున్నారు, అసలైన దేవుడిని. సో, దానివల్ల మతం పేరు చెప్పట్లేదు. మాలో తగ్గిపోతున్నారు అని చెప్పేసి మీకు అనిపిస్తుందా ఏంటి కొంపదీసి? మేబీ అయ్యుండొచ్చు. నేను ఇంక ఈ విషయాన్ని గురించి ఎక్కువ మాట్లాడాలనుకోవట్లేదు. ఎందుకంటే ఒక ఒక ఇతర విశ్వాసం గురించి మాట్లాడేటప్పుడు మన మైండ్ మన కంట్రోల్‌లో ఉండాలి. నోటికొచ్చింది మాట్లాడేయడం కాదు. అర్థమైందా? ఇంకా దీన్ని ఇంకా ఎక్కువ ల్యాగ్ చేసి, దీన్ని ఇంకా చేయాలనుకోవట్లేదు. ఇది గనక ఇంకా రిపీట్ అయితే మా నుంచి ఇంకా కౌంటర్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఎందుకంటే మా విశ్వాసం మాకు తెలుసు. మేము దేన్ని నమ్మామో, దేన్ని నమ్మి దేన్ని నడుచుకుంటున్నామో మాకు తెలుసు. ఒకప్పుడు మేము మీకన్నా ఎక్కువ చేసిన వాళ్ళమే. మాకు తెలుసు. మేము చదువుకున్నాం. మేము అంధవిశ్వాసంలో లేము. ప్రతీదీ కూలంకుషంగా చదువుకొని, ఏది మంచో, ఏది చెడో చూసుకొని వచ్చిన వాళ్ళం.
మేమేదో మీరు సాక్ష్యాలు అన్నారు కదా! ఆ గోక్కునే సాక్ష్యం ఏదో. మేము అలా గోక్కునే సాక్ష్యాల నుంచి వచ్చిన వాళ్ళం కాదండి. అలా గోక్కునే సాక్ష్యాల ద్వారా వస్తే త్వరగానే క్రైస్తవుల నుంచి వెళ్ళిపోతారు. గర్వాపసి అయిపోతారు. అలా కాదు, గ్రంథాన్ని చదివి వచ్చిన వాళ్ళం మేము. మా గ్రంథాన్నే కాదండోయ్! మిగతా గ్రంథాలు కూడా చదివాము. అర్థమైందా? మేము ఏది తెలియకుండా లేమిక్కడ. అన్నీ తెలుసు. ఎక్కడ ఏది ఉంది, ఎక్కడ ఏది లేదు అన్నీ మాకు తెలుసు. మీరు కొత్తగా ఆ ప్రసాదం మేము ఎందుకు తినాలి ప్రసాదం? మీరు చెప్తే మేము తినాలా? మా దేవుడు మాకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. మేము ఆజ్ఞ పాటిస్తాం. దాని నుంచి ఎవ్వరూ మమ్మల్ని వేరు చేయలేరు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వీక్షిస్తున్న మీ అందరికీ వందనాలు.